నమస్కారం. ఈ తరం భారతం న్యూస్కి స్వాగతం. భారతదేశ మాజీ ఉప ప్రధాని, భారతీయ జనతా పార్టీ మార్గదర్శకులు అయిన ఎల్కే అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారం ప్రకటించిన సందర్భంగా ఈ ప్రత్యేక కథనం. భారతరత్న శ్రీ ఎల్కే అద్వానీ పూర్తి పేరు లాల్ కృష్ణ అద్వానీ. ఆయన 1927 నవంబర్ 8వ తేదీన ప్రస్తుత పాకిస్తాన్ భారత్ విభజన కాకముందు కరాచీలో జన్మించారు. కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. అలాగే పాక్లోని హైదరాబాద్లో డిజీ నేషనల్ కాలేజ్లో న్యాయ విద్యను చదివారు. ఇక 1947లో ఆర్ఎస్ఎస్ కరాచీ విభాగం కార్యదర్శిగా అద్వానీ విధులు నిర్వర్తించారు. దేశ విభజన తర్వాత 1947 సెప్టెంబర్ 12న భారత్కు అద్వానీ వలస వచ్చారు. 1957లో ఆర్ఎస్ఎస్ పిలుపుతో ఢిల్లీకి వచ్చారు. 1960లో ఆర్గనైజర్ పత్రికలో జర్నలిస్టుగా విధుల్లో చేరారు. 1967లో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1970లో తొలిసారిగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1973, 76లో జన్ సంఘ్ అధ్యక్షుడిగా అద్వానీ ఎన్నికయ్యారు. 1977లో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా, 1977 మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు. 1980లో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 1990 సోమ్నాథ్ నుంచి అయోధ్య వరకు రథయాత్ర నిర్వహించారు. 1998 వాజ్పేయి మంత్రివర్గంలో హోంమంత్రిగా వ్యవహరించారు. 2002 ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. 2004లో లోక్సభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 2005 జిన్నాకు అనుకూలంగా వ్యాఖ్యలు చేసినందుకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు వదిలిపెట్టాల్సి వచ్చింది. 2007 ప్రధానమంత్రి అభ్యర్థిగా పార్టీ నిర్ణయించింది. 2008 my country my life పేరుతో స్వీయ చరిత్రను విడుదల చేశారు. అద్వానీ జీవితంలోనే కాదు, దేశ రాజకీయాల్లోనే మలుపు తిప్పిన సంఘటన అయోధ్య రథయాత్ర. సోమనాథ్ దేవాలయం నుంచి అయోధ్యకు రథయాత్ర చేసి అయోధ్యలో రామాలయాన్ని నిర్మించడానికి ప్రజల మద్దతు పొందడమే ఆశయంగా పండిత్ దీనదయాల్ ఉపాధ్యాయ జన్మదినమైన 1990 సెప్టెంబర్ 25న ప్రారంభమైంది. బీహార్ సరిహద్దులో అప్పటి బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అద్వానీ రథయాత్రకు పగ్గాలు వేయడంతో ఆగిపోయింది. 10,000 కిలోమీటర్ల రథయాత్ర చేసి అక్టోబర్ 30న అయోధ్య చేరుకోవాలని ప్రణాళిక వేసుకున్న రథయాత్ర ఆగిపోయినప్పటికీ అద్వానీ విశేష ప్రజాదరణను పొందారు. ఆ తర్వాత విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, విపి సింగ్ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఉపసంహరించడం, ఆ తర్వాత 1991 లోక్సభ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ స్థానాల సంఖ్యను 120కి పెంచిన ఘనత అద్వానీదే. 1992 డిసెంబర్ 6న అయోధ్యలో జరిగిన కరసేవ సంఘటనలో అద్వానీ అరెస్ట్ అయ్యారు.
పార్టీ అధ్యక్ష పదవిలో అద్వానీ. కొన్నేళ్ల క్రితం వరకు అద్వానీ దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. అద్వానీ మొట్టమొదటిసారిగా 1986లో అటల్ బిహారీ వాజ్పేయి నుంచి పార్టీ పగ్గాలు స్వీకరించి 1991 వరకు రెండోసారి, 1993 నుంచి 1998 వరకు పార్టీ అధిపతిగా పనిచేశారు. చివరగా 2004 నుంచి 2005 వరకు పార్టీని నడిపించి ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్కు తన స్థానాన్ని అప్పగించారు. తన అధ్యక్ష పదవీ కాలంలో పార్టీకి మెరుగైన స్థితిలోకి తీసుకుని వచ్చి భారతీయ జనతా పార్టీ ఉక్కు మనిషిగా పేరుగాంచారు. రామ జన్మభూమి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆయనకు భారతరత్న ప్రకటించడంతో బీజేపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది. కేంద్ర ప్రభుత్వం భారతరత్నను ప్రకటించడం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. బీహార్ మాజీ సీఎం, అనేక మంది ప్రముఖులకు రాజకీయ గురువు అయిన దివంగత దిగ్గజ నేత కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇస్తున్నట్లు కేంద్రం జనవరి 23న ప్రకటించింది. ఇప్పటి వరకు 49 మంది ప్రముఖులు భారతరత్నను అందుకున్నారు. వీరిలో 17 మందికి మరణానంతరం భారతరత్న లభించింది. భారతరత్న తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ వరకు ఇలా పలువురు భారతరత్న అందుకున్నారు.